రావాలి. Everybody three seven three. Special gift from so game start అవుతాయండి. హలో,
సో ఎవరిది లక్కీ డిప్ వచ్చినా
కంగ్రాచులేషన్స్ అండి. వెంకీ జ్యువెలరీ వాళ్ళు beautiful gift
For the lucky dip two zero four coupon number two zero four phone number వచ్చేసి nine double four one eight one.
వాళ్ళు బ్యూటిఫుల్ గిఫ్ట్ ప్రెజెంట్ చేస్తున్నారండి. ఎవ్రీబడి ఒకసారి గట్టిగా చప్పట్లు. Come on. Two zero four lucky number ticket తీసుకుని రండి.
Lucky number four two nine నాలుగు ఇరవై తొమ్మిది.
ఫోర్ ట్వంటీ నైన్ నెంబర్ రావాలి ఫాస్ట్ గా.
డైమండ్ లక్కీ అండి, మెగా మెగా లక్కీ డిప్ అండి ఇది.
Six seven six eight nine Raja Nookaratnam. Six four eight seven zero six six four zero eight Raja Nookaratnam, C H Lavanya, Pratyusha.
Next వచ్చారు అటు రండి, అటువైపు నుండి రండి మేడం, అటువైపు నుండి రండి.
Beautiful gift.
Mega lingerie wear అండి, కౌస్తుభ పక్కన ఉంటుంది. అందరూ తప్పకుండా విజిట్ చేయండి. మీకు లేడీస్కి కావాల్సిన యాక్సెసరీస్ అన్ని, lingerie wear and inner wear అన్ని అవైలబుల్గా ఉంటాయి.
ఎవ్రీబడి ఒకసారి గట్టిగా చప్పట్లు. Thank you so much. అందరికీ కూడా thank you తెలియజేసుకుంటున్నామండి మీరు చేసినందుకు. అడిగారు అనుకుంటున్నాను నాకు తెలిసి. మహాలక్ష్మి మేడం గారు, so please come on to the stage. So ఒకసారి మేడం గారికి గట్టిగా చప్పట్లు.
ఆట విడుపు కోసం జేసీఐ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈ మెగా కిట్టికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు మహాలక్ష్మి. కాకినాడ, ద్రాక్షారామ, రామచంద్రపురం, కరప, గొల్లపాలెం విలేజెస్లో డాన్స్ టీచర్స్ అందుబాటులో లేని ప్రదేశాల్లో కూడా మా బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసి ఆ, చాలా మందికి నాట్యం నేర్పిస్తున్నాను. Triple six double zero four and యూట్యూబ్లో కూడా శ్రీ సూర్య నృత్య నికేతన్ కొడితే మా ఇన్స్టిట్యూట్ గురించి వస్తుంది. కాకినాడలో ఏదైనా గవర్నమెంట్ వాళ్ళ ప్రోగ్రామ్స్ అయినా ఏవైనా ఉంటే కనుక గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంటారు. అండ్ ఇందులో కొంతమందికి జేసీఐ మెయిన్ పర్సన్ జ్యోతి గారు ఇక్కడ ఉన్నారు. జ్యోతి గారి స్కూల్లో మా అసిస్టెంట్స్ దాదాపు ఒక ఫోర్ మెంబర్స్ జాబ్స్ చేసి అండ్ మ్యారేజ్ అయిపోయి నెక్స్ట్ న్యూ పర్సన్స్ కూడా అవకాశం ఇస్తాను మన.
మేడం, లక్కీ డ్రా తీసాము. ఒకసారి ఫోన్ నెంబర్ రిపీట్ చేస్తున్నారు, ఒకసారి చూసుకోరా? రూల్స్ కోసం అడుగుతున్నారా? Housie one, housie two, housie three, ఓకేనండి.
Okay, first number eighty two అండి. Second number four four forty four, నాలుగు నాలుగు నలభై నాలుగు. Next number single number six, ఆరు. Next number four five forty five, నాలుగు ఐదు నలభై ఐదు. సెవెన్, ఐదు ఏడు యాభై ఏడు. Number fifty four, five four fifty four, ఐదు నాలుగు యాభై నాలుగు.
ఏమైనా అయిందనుకుంటున్నాం. కంటిన్యూ చేయండి.
Next number eight five eighty five, ఎనభై ఐదు. Next number six five sixty five, అరవై ఐదు. Next number three two thirty two, ముప్పై రెండు.
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ అండి. గట్టిగా చప్పట్లు, కమ్ ఆన్.
Eight three zero four zero. Six eight sixty eight.
ఇస్తున్నారు. ఏ, ఓయేసుకోండి అమ్మా, పట్టు చీర మామూలుగా లేదు అసలు, సూపర్ ఉంది అసలు.
అవుతుందండి. వన్ మినిట్ గేమ్ టైం చెప్తానండి.
ఈ గేమ్ కి మరి స్పాన్సర్ చేస్తున్నటువంటి వారు ఖజానా జ్యువెలర్ వారండి.
Second winner six.
Jewellery వారికి ఇంకేం కావాలి మనం? జ్యువెలరీ వారు ఒకసారి గట్టిగా వేసుకోండి. అందరికీ ఉన్నాయా?
కావాలంటే మధ్యలోనే ఆపేస్తారు. కానీ అలా కాకుండా అందరికీ కావలసిన పని లేదా అందరికీ ఉపయోగపడే ఒక పనిని.
వన్ నైన్ నైన్టీన్ పంతొమ్మిది ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు ఎనిమిది ఏడు ఎనభై ఏడు. Gift hamper eight one eight ఈ నంబర్.
మా బ్యాంక్లో చాలా కస్టమర్స్, ఇక్కడ చాలా మంది ఉన్నారు మా బ్యాంక్ కస్టమర్స్. మేము మా bank reserve bank control under control work చేస్తుందని తెలియజేస్తున్నాము. అలాగే డిపాజిట్స్ పైన లోన్ ఫెసిలిటీ ఉందండి మా దగ్గర. పూర్వం ప్లస్ టూ పర్సెంట్ చార్జ్ చేసేవాళ్ళము. ఇప్పుడు రీసెంట్ గా దాన్ని మోడిఫై చేసి ప్లస్ వన్ పర్సెంట్ చార్జ్ చేస్తున్నారు డిపాజిట్స్ మీద. ఎవరిని డిపాజిట్ డిస్టర్బ్ కాకుండా లోన్ తీసుకునే అవకాశం ఉంది. ప్లస్ వన్ పర్సెంట్ మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా టౌన్ బ్యాంక్ నుంచి మేము మేము కోరుకుంటున్నామండి. Thank you so much. ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ జేసీఐ క్వీన్స్ మెగా కిట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you so much.
Thank you madam. ఒకసారి గట్టిగా చప్పట్లు, చప్పట్లు everybody. అక్కడ కూర్చొని చెప్పకూడదు, మీరు పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ ఫస్ట్ ఎవరు చెప్తారో వాళ్ళకు గిఫ్ట్.
ఈరోజు స్థానిక సూర్యకళా మందిరంలో జేసీఐ కాకినాడ క్వీన్స్ అని ఒక లేడీ చాప్టర్ అందరూ కలిసి ఒక అద్భుతమైన క్వీన్స్ మెగా కిటీని ఆర్గనైజ్ చేశారు. దీనికి దాదాపుగా మొత్తం రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఏడు వందల మంది మహిళలు వచ్చి ఈ కిట్టీలో పాల్గొన్నారు. కొన్ని లక్షల రూపాయల బహుమతులు, బంగారం, వెండి, ఫర్నిచర్, ఇలా డిఫరెంట్ అప్లయన్సెస్, హోమ్ అప్లయన్సెస్ అన్ని గిఫ్ట్లుగా ఇస్తున్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా వచ్చే ఫండ్ని వీళ్ళందరూ కూడా జేసీఐలో ఉండేటువంటి మంచి కార్యక్రమాల కంటే మెరిట్ స్టూడెంట్స్ని చదివించడానికి స్కాలర్షిప్స్ కింద ఈ డబ్బుల్ని వాళ్ళు డొనేట్ చేయబోతున్నారు. ఈ కార్యక్రమం జేసీఐ కాకినాడ క్వీన్స్ ప్రెసిడెంట్ లిఖిత ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే దీనికి అడ్వైజర్గా ప్రవల్లిక గారు వెనకతల చాలా సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుంచి కిరణ్ గారు మనకి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇనాగ్రేట్ చేయడానికి ఈ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి J C I zone four state president అయినటువంటి సంతోష్ కుమార్ గారు కూడా వచ్చున్నారు. సో ఈ కార్యక్రమంలో మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని బోల్డన్ని గిఫ్ట్లు గెలుచుకుంటూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఆ, నేను జాతీయ నేషనల్ డైరెక్టర్ జేసీఐ ఇండియా కిరణ్ మాట్లాడుతున్నాను. ఈరోజు జేసీఐ కాకినాడ క్వీన్స్ ఆ, మెగా కిట్టి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ వల్ల వీళ్ళు రేజ్ చేసిన ఫండ్స్ కానివ్వండి, జేసీఐ ఇండియా ఫౌండేషన్కి ఇవ్వబడుతున్నారు. జేసీఐ ఫౌండేషన్ ఏం చేస్తుందంటే, పేద విద్యార్థులు ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ స్కాలర్షిప్ ఇచ్చి వాళ్ళ ఎడ్యుకేషన్ని ముందుకు సాగించడానికి దోహదపడుతుంది. ఇలాంటి కార్యక్రమం చేసినట్టు ప్రెసిడెంట్ లిఖిత గారికి, వారి టీం మొత్తానికి మరియు ప్రవళిక గారు ఎవరైతే అడ్వైజర్ ఉన్నారు ఈ ప్రోగ్రామ్కి, గణనీయంగా చేశారు. ఏడు వందల మంది ఆడవాళ్ళు సోమవారం రోజు వచ్చి అటెండ్ కావడం అనేది గ్రేట్. అండ్ దీనివల్ల ఫండ్స్ రేజ్ చేసి సొసైటీకి హెల్ప్ చేయడం అనేది, అందులో పేద విద్యార్థులకు హెల్ప్ చేయడం అనేది చాలా అభినందనలు చేస్తున్నాను. ఇది మళ్ళీ ఈ ప్రోగ్రామ్ చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరీ మరీ చేయాలని, సొసైటీకి హెల్ప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.